ఫ్రెండ్స్, మీరు కనుక సిఆర్పిఎఫ్ లో జాబ్ చేయాలనుకుంటే వీడియోని సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సెంట్రల్ ఆర్మడ్ పోలీస్ ఫోర్స్ నుండి మనకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. పదిహేను వందల ఇరవై ఆరు పోస్టులతోటి రిలీజ్ అయితే చేయడం జరిగింది. అయితే ఇందులో మనకి C R P F, C I S F, B S F, I T B P, Assam Rifles and S S B వీటానికి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. పోస్టులు వచ్చేసి పదిహేను వందల ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. వీటిలో కానిస్టేబుల్ మినిమం పన్నెండు వందల ఎనభై మూడు పోస్టులు, ఏఎస్ఐ ఉంటుంది, ఎనిమిది వందల నలభై మూడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. హెడ్ కానిస్టేబుల్ వచ్చేసి ట్వెల్త్ పాస్ అయిపోయి మనకి టైపింగ్ అనుకు వచ్చినట్లయితే ఖచ్చితంగా దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఏఎస్ఐకి వచ్చేసి మనకి ట్వెల్త్ కంప్లీట్ అయిపోయింది, స్టెనోగ్రాఫర్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మన దీనికి అయితే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ డేట్స్ వచ్చేసి మనకి జూన్ నైన్త్ నుండి జూలై ఎయిత్ వరకు మనకి అప్లికేషన్ డేట్ అయితే ఉండడం జరిగింది. మనకి first August two thousand twenty four వరకు మనం స్టార్టింగ్ ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్, లాస్ట్ ఏజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే చూసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సెలక్షన్ ప్రొసీజర్ కనుక చూసినట్లయితే ఫస్ట్ మనకి రిటన్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మనకి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత వచ్చేసి మనకి స్కిల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ అంటే ఇందాక నేను చెప్పినటువంటి పోస్టులకు ఉంది కదా, typing test or stenographer post సంబంధించిన వారికి అయితే ఉండడం జరుగుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ హైట్ విషయానికి వచ్చేసి మీ వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి అర్థమెటిక్ ట్వంటీ ఉంటుంది, రీజనింగ్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది, ఇంగ్లీష్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది, ఎక్స్ట్రాగా మనకి కంప్యూటర్ అవేర్నెస్ సంబంధించినటువంటి ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ఓవరాల్ గా మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ అయితే ఉండాలి. జనరల్ కేటగిరీ, ఓబీసీ కేటగిరీకి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఎస్టీ ఎస్టీ వారికి ఎటువంటి ఫీజు అయితే లేదు. All the best.